నటి కంగనా రనౌత్ మీద చేసినటువంటి వ్యాఖ్యలకు సుప్రియా శ్రీనేత్ అలాగే దిలీప్ ఘోష్ వీరిరువురు కూడా ఈసీ షోకాజును అందుకున్నారు. కాంగ్రెస్ మహిళా నేత సుప్రియా శ్రీనేత్, బీజేపీ నేత దిలీప్ ఘోష్లకు కేంద్ర ఎన్నికల సంఘం షోకాజు నోటీసులు జారీ చేసింది. మహిళల్ని కించపరిచేలా వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఈసీ ఈ చర్యలు చేపట్టింది. ఇది ఎన్నికల నియమావళి ఉల్లంఘన కిందకు వస్తుందని ఈసీ తెలిపింది. మార్చి ఇరవై తొమ్మిది సాయంత్రం ఐదు గంటల వరకు సుప్రియా శ్రీనాథే, దిలీప్ ఘోష్ తమ వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాలని పేర్కొంది. హిమాచల్ ప్రదేశ్లోని మండి స్థానం నుంచి కంగనా రనౌత్ను బీజేపీ ఎన్నికల బరిలోకి దించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో కంగనా అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ సుప్రియా శ్రీనేత్ సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్ట్ చేశారు. ఆమె వ్యాఖ్యలు రాజకీయంగా పెద్ద దుమారం రేపాయి. అనంతరం ఆమె ట్వీట్కు కంగనా ధీటుగా బదులిచ్చారు. అయితే ఆ పోస్టు తాను చేయలేదని, తన సోషల్ మీడియా అకౌంట్ యాక్సెస్ కలిగిన ఎవరో చేసి ఉంటారని సుప్రియా తెలిపారు. మరోవైపు పశ్చిమ బెంగాల్ బీజేపీ మాజీ అధ్యక్షుడు దిలీప్ ఘోష్ కూడా మహిళల గౌరవాన్ని దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేయడంపై ఎన్నికల సంఘం సీరియస్ అయింది. వర్ధమాన్ దుర్గాపూర్ లోక్సభ స్థానం నుంచి లోక్సభ బరిలో నిలిచినటువంటి దిలీప్ ఘోష్ తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి సీఎం మమతా బెనర్జీ కుటుంబ నేపథ్యాన్ని ఎగతాళి చేశారు. రాష్ట్ర బిడ్డగా చెప్పుకుంటున్న మమతా ముందుగా తన తండ్రి ఎవరో నిర్ణయించుకోవాలని వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలోనే మహిళల గౌరవాన్ని తగ్గిస్తూ అభ్యంతరకరమైన రీతిలో అవమానకరమైన వ్యాఖ్యలు చేశారంటూ ఈ ఇద్దరు నేతలు, ఒకరు బీజేపీ నేత అనుకోండి, ఒకరు బీజేపీ నేత, ఒకరు కాంగ్రెస్ నేత, వీరిరువురికి కూడా ఈసీ షోకాజ్ నోటీసులు జారీ చేయడం జరిగింది. సో బీజేపీ నేత నోటి దూల కూడా చూడండి ఇక్కడ. ఇప్పుడు మమతా బెనర్జీని విమర్శించాలంటే బోచ్చుడు పాయింట్లు ఉన్నాయి. అలా కాకుండా ఇప్పుడు ఆమె ఢిల్లీకి వెళ్ళి నేను ఢిల్లీ బిడ్డని, లేకపోతే ఇప్పుడు దేశ రాజకీయాలు చేస్తున్నప్పుడు ఏ ప్రాంతంకి వెళ్తే ఆ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజల్ని అట్రాక్ట్ చేయడానికి మనం స్పీచ్లు ఇస్తాం. ఇచ్చే ప్రాసెస్లో మాట్లాడినప్పుడు కించపరి పుట్టుకను కించపరిచేలాగా నువ్వు మాట్లాడావు అంటే ఇలాంటి రాంగ్ వర్డ్స్ యూజ్ చేయటం వల్ల ఇప్పటికే బీజేపీ కూడా ఇటువంటి వివాదాలకు తావుతీసిన చాలామందికి సిట్టింగ్ ఎంపీలకు టికెట్ ఇవ్వకుండా చేసింది. బీజేపీ తన సిద్ధాంతం పరంగా ఇలాంటి వాటిని యాక్సెప్ట్ చేయదు. ఇప్పుడు క్షమాపణలు చెప్పినటువంటి ఎంపీ అని వార్త. దిలీప్ ఘోష్కు బీజేపీ షోకాజ్ నోటీసులు, అంటే ఈసీఏ కాదు బీజేపీ కూడా షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఇది బీజేపీకి కాంగ్రెస్కు ఉన్నటువంటి తేడా. ఇక్కడ ఇంతవరకు కాంగ్రెస్ ఇక్కడ ఉన్నటువంటి శ్రీనేత్కి ఏమాత్రమైనా ఒక హెచ్చరిక పంపించిందా, నువ్వు అలాంటి వ్యాఖ్యలు చేయకూడదని? అఫీషియల్గా లేదు. కానీ ఇక్కడ బీజేపీ డైరెక్ట్గా షోకాజ్ నోటీసు పంపించడం జరిగింది. వెంటనే ఎంపీ దిలీప్ ఘోష్ క్షమాపణ కూడా చెప్పారు. అది ముగిసిపోయింది కథ.